జీవితంలో మనం అనుకున్నవి జరిగితే హ్యాపీగా ఉంటాం. పొరపాటున ఏదైనా జరగలేదనుకోండి, ఇంకా చాలా కలత చెందేస్తాము. తర్వాత ఒక్కొక్కరైతే భగవంతుడిని కూడా నిందిస్తూ ఉంటారు. కానీ మనందరికీ అర్థం అవ్వాల్సిన ఒక సత్యం ఏంటి అంటే, మనం అనుకున్నది జరిగితే అది మనకు మంచి చేస్తుందా చెడు చేస్తుందా అనేటువంటి అవగాహన మనకు లేదు. సో ఒక్కోసారి చాలామంది ట్రైన్ మిస్ అయిపోతారు. ట్రైన్ మిస్ అయితే అబ్బా ఇటు అయిపోయింది అది ఇది అని చాలా అప్సెట్ అవుతారు. ఉదయంతా వాళ్ళు నిద్రలేయంగానే హెడ్లైన్స్లో ఉంటుంది ఆ ట్రైన్ యాక్సిడెంట్ అయిందని చెప్పి. సో మళ్ళీ అబ్బా దేవుడు కాపాడాడు, రాత్రేమో నిందించేశారు, ఉదయంతో ఆ న్యూస్ చూసిన తర్వాత దేవుడు కాపాడాడు. ఒక్కటి మనం అర్థం చేసుకోవాలా, భాగవతం ఏం చెప్తుంది అంటే, నిజమైన భక్తి అంటే ఏంటి అంటే, మంచి జరిగినా చెడు జరిగినా అది భగవంతుని యొక్క ఆశీర్వచనం అని చెప్పి ఎవడైతే అనుకుంటాడో వాడే నిజమైనటువంటి భక్తుడు. ఎందువల్లంటే భగవంతుడిని నిందించడు భక్తుడు ఎప్పుడు కూడా, భగవంతుడిని నిందించడు భక్తుడు ఎప్పుడు కూడా. ఒకసారి ఒక నదిలో పడవలో కొంతమంది ప్రయాణం చేసిపోతున్నారంట. పోతూ ఉంటే వాళ్ళలో ఒక భక్తుడు కూడా కూర్చొని ఉన్నాడు. అయితే అతను భక్తుడని మిగిలిన వాళ్ళకి తెలియదు. కొంత దూరం వెళ్ళిన తర్వాత నావికుడు అన్నాడంట, పడవ మునిగిపోద్ది అన్నాడంట. నీళ్లు పడవలోకి వస్తా ఉన్నాయి. అప్పుడు ఈ భక్తుడు ఏం చేశాడంటే, ఆయన దగ్గర కమండలమో ఏదో ఉంటే ఆ నదిలో నీళ్లు తీసి పడవలో పోస్తున్నాడంట. కొంత దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ నావికుడు అన్నాడంట, అపాయం పోయింది, పడవే మునగదు అన్నాడంట. అప్పుడు ఈ భక్తుడు ఏం చేశాడంటే పడవలో ఉండే నీళ్లు తీసి బయట పోస్తున్నాడంట. ఆ కూర్చున్న వాళ్ళకి ఏం అర్థం కాలేదు. మునిగిపోద్ది అంటే నీళ్లు పోస్తున్నాడు బయట నుంచి, లేదు తేలుద్ది అంటే లోపల ఉండేటి తీసి బయట పోస్తున్నాడు. ఏంటయ్యా నీ కథ అసలు ఏంటి, నువ్వు అర్థం కావట్లేదు అన్నాడంట. అప్పుడు ఆ భక్తుడు అన్నాడంట, మునిగిపోద్ది అంటే భగవంతుడి నిర్ణయం, సో ఆ భగవంతుడి నిర్ణయానికి నేను సహాయం చేయాలా అని చెప్పి బయట నదిలో నీళ్లు తీసి పడవలో పోస్తా ఉన్నాను. మళ్ళా తేలుద్ది అన్నాడు నావికుడు, అది కూడా భగవత్ నిర్ణయము. మరి తేలాలా అంటే పడవలో ఉండే నీళ్లు బయట పోసేయాలి కదా, భగవత్ నిర్ణయాన్ని నేను అనుసరించాలి కదా, అందుకని చెప్పి పడవలో ఉండే నీళ్లు తీసి బయట పోస్తా ఉన్నాను అన్నాడు.
అంటే ఈ సందేశము మనకెంతో శాంతినిస్తుంది. భగవద్గీతలో కూడా భగవంతుడు ఒక విషయాన్ని చెప్తాడు, నీ కర్తవ్యాన్ని నువ్వు చెయ్యి, ఫలితం ఆశించొద్దు అంటాడు. ఎందువల్ల ఫలితాన్ని ఆశించొద్దు అంటే, ఆశిస్తే మనం కలత చెందుతాం. ఇప్పుడు మనం చేసుకున్నటువంటి కర్మ ప్రకారము ఆ కర్మ మాత్రమే చేయాలి, ఫలితం పొందేటట్టుగా లేదు. అటువంటప్పుడు ఫలితాన్ని ఆశించినప్పుడు ఏమవుతుంది అంటే మానసికంగా మనం కలత చెందుతాము. అందుకని జీవితంలో ఏం జరిగినా కానీ ఆధ్యాత్మికత ఆ అవగాహనని మనకు కల్పిస్తుంది అనమాట. ఎటువంటి పరిస్థితుల్లో కూడా స్థితప్రజ్ఞుడమై ఉండేటట్టుగా ఆధ్యాత్మిక జ్ఞానం మనకు సహాయపడుతుంది. ఈరోజు ఆధ్యాత్మిక జ్ఞానం అంటే కేవలం మనం ఏమనుకుంటామంటే జస్ట్ ఏదన్నా డబ్బులు వచ్చేది, లాటరీ తగిలేది, ఇటువంటివి జరిగితేనే ఆధ్యాత్మిక చింతన అనుకుంటారు. ఆధ్యాత్మిక చింతన అంటే అవగాహన. అవగాహన అంటే ఏది ఎందుకు జరుగుతూ ఉంది, భగవంతుడు నిజంగా మన కరుణామూర్తి అయినటువంటి తండ్రి, ఆయన యొక్క హృదయాన్ని అర్థం చేసుకునే దానికి ఆధ్యాత్మిక చింతన మనకు దోహదపడుతుంది అన్నమాట. ఒక రాజు మంత్రి ప్రతిరోజు కూడా వేటకెళ్లే వాళ్ళంట. ఒకరోజు నల్లత్రాచు ఒకటి రాజుగారి గుర్రాన్ని కాటైపోయిందంట. ఆ గుర్రం తప్పించుకుంటూ రాజుగారిని కింద పడేసింది. ఆ నల్లత్రాచు బొటనేలు మీద కాటేసింది. ఈయన విషం శరీరం అంతా పాకిపోతుందని చెప్పి ఆ బొటనేలు ఖండించేశాడు. అప్పుడు మంత్రి పరిగెట్టుకుంటూ వచ్చాడు. వచ్చి ఏం జరిగింది ఏం జరిగింది అన్నాడు. జరిగింది చెప్తే అప్పుడు మంత్రి నవ్వుతూ అన్నీ మన మంచి కోసమే లేండి అన్నాడు. రాజుకు చాలా కోపం వచ్చింది. నేను వేలు పోయి ఏడుస్తూ ఉంటే మన మంచి కోసం అంటాడా వీడి మంత్రి, ఈయన చెరసాల్లో పెట్టేయండి అంటారు. తీసుకెళ్లి చెరసాల్లో పెట్టేస్తారు. మరుసటి రోజు ఈయన అలవాటు ప్రకారం వేటకు వస్తాడు రాజు. ఈ రోజు ఏం జరుగుతుంది అంటే అడవి జాతి మనుషులు కాళీ విగ్రహానికి ఒక మానవ మృగాన్ని బలివ్వడానికి వెతుకుతూ ఉంటారు. ఈ రాజు కనిపించడంగానే యుద్ధం చేస్తాడు. ఈయన వేలు పోయింది కదా, బాణాలు గీనాలు వేయలేక ఓడిపోతాడు. ఈయన్ని బంధించేసి కాళీ విగ్రహానికి బలి ఇవ్వడానికి తీసుకెళ్తారు. ఈ చేతులు రెండు వెనక్కి కట్టేసి బలి ఇవ్వబోతా ఉంటే ఆ అడవి జాతుల్లో మనిషి ఒకడు వచ్చి బలి ఆపేయండి అంటాడు. ఏమంటే ఆరోగ్యంగా ఉండే వ్యక్తిని బలి ఇవ్వాలా, ఈయన వేలు పోయింది, అనారోగ్యంగా ఉన్నాడు, బలి ఇవ్వడానికి అర్హుడు కాదు అన్నాడు. అప్పుడు మంత్రి చెప్పింది నిజమే, వేలు పోబట్టి తల మిగిలింది అని చెప్పి ఆయన వచ్చేసి పాశ్చాత్తాపంతో జైలు దగ్గరికి వెళ్ళిపోయి మంత్రిని విడుదల చేపించేసి, మంత్రి మంత్రి క్షమించాలా, మీరు చెప్పిన మాట సత్యమే, నా వేలు పోబట్టి తల నిలబడింది, అయినా ఇంత మంచి మాట చెప్పిన మిమ్మల్ని ఎందుకు చెరసాల్లో పెట్టాడు భగవంతుడు ఒక రోజు అన్నాడు. అప్పుడు మంత్రి నవ్వుతూ అన్నీ మన మంచి కోసమే లేండి అన్నాడు. ఏమయ్యా మళ్ళా వెటకారాలు ఆడతావా అన్నాడు. లేదు స్వామి, అర్థం చేసుకోండి, మీరు నన్ను చెరసాల్లో పెట్టకపోతే మీతో పాటు నేను వచ్చి ఉండేవాడిని, మీకు వేలు పోయింది కాబట్టి మీ తల మిగిలింది, నాకు అన్ని బాగున్నాయి కాబట్టి నా తల తీసేసి ఉండేవాళ్ళు అడవి జాతి మనుషులు, అన్ని మన మంచి కోసమే.
అన్ని మన మంచి కోసమే అన్నారు. ఇంతకు ముందు రోజుల్లో ఏంటి అంటే దేవాలయాల్లో భగవద్ దర్శనం అయిన తర్వాత ఇటువంటి మంచి విషయాలు చర్చించుకునేవాళ్ళు. ఆ విషయాలన్నీ మన జీవితంలో ఉపయోగపడేటివి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ కథ విన్నారు, రేపు ఏదైనా వ్యాపారంలో ఒక రూపాయి పోయింది, అప్పుడు ఏమైనా ఏడుస్తూ కూర్చోకుండా కలత చెందకుండా, ఒరే గురువుగారు చెప్పారు కదా ఏదో ఉంటాము ఇట్లాగా, ఏమో రేపన్న రోజు 10 రూపాయలు రావచ్చు. ఈరోజు ఏడ్చుకుంటా కూర్చొని ఆ వ్యాపారం మీద కూడా కాన్సన్ట్రేషన్ పెట్టకుండా దాన్ని నిర్లక్ష్యం చేస్తే రేపొచ్చే 10 రూపాయలు కాకుండా 100 రూపాయలు నష్టం జరగచ్చు. అదే మనసు అనేటువంటిది సరిగ్గా ఉంటే సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకొని జీవితాన్ని సక్రమంగా ముందుకు తీసుకెళ్లేదానికి అవకాశం ఉంటుంది. ఆ మనసు కలత చెందుతుంది అనుకోండి, ఒక తప్పు నుంచి తప్పించుకునేదానికి ఇంకో 10 తప్పులు చేస్తాం మనం. సో ఆ మనసుని సక్రమంగా ఉంచుకునేదానికి ఆధ్యాత్మిక చింతన, ఈ జ్ఞానము, ఇవన్నీ కూడా మనకు ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. సో ఒక్కటి మనం గుర్తించాల్సింది ఏంటి అంటే, భగవంతుడు ఆయన భగవద్గీతలో ఒక విషయం చెప్తూ ఉన్నారు, నమే భక్త ప్రణశ్యతి, నా భక్తుడు ఎప్పుడూ నష్టపోడు. మనం నష్టపోడు అనగానే మనం లెక్కే వేసుకుంటామంటే డబ్బులే. దేనికైనా కలియుగంలో ఏంటి అంటే ధనమిదం జగత్, ధనం ఒక్క దృష్టితోనే చూస్తాడు, వీడికి ఇంక ఏమీ లెక్కలోకి రాదు. చాలా మంది భక్తులు మమ్మల్ని అడుగుతూ ఉంటారు, ఏమయ్యా ఇస్కాన్ గుడికి రెగ్యులర్ పోతావు, అనుకున్నవి జరుగుతాయా ఆడపోతే అంటారంట. అంటే అనుకున్నవి జరుగుతాయా అంటే ఇదే లెక్క, ఇదే మనశ్శాంతి లెక్క కాదు. నేను చెప్తా ఉంటాను, రూమ్ అంతా చల్లగా ఉంది, ఎయిర్ కండిషన్ రూమ్ లో కూర్చొని ఉన్నాం, బుర్ర వేడిగా ఉంది, ఉపయోగం ఏముంది చెప్పండి? ఇక్కడ చల్లగా ఉండాలా, మరి అక్కడ చల్లగా ఉండాలా అంటే ఆ చల్లదనాన్ని ఇచ్చేటువంటి ఆ స్వామి పాదాలకి శరణాగతి పొందాల. ఆయన మార్గంలో ఉంటే మనకు ఆశీస్సులు ఉంటాయి, ఎల్లవేళలా ఎల్లవేళలా ఉంటాయి. మనమేమనుకుంటాం, ఏ గ్రహాల ప్రభావం అయినా ఏదైనా ఏదైనా అయి ఉండొచ్చు మనం చేసుకున్న కర్మలను బట్టి, కానీ ఆయన యొక్క పాదాల ఆశ్రయంలో ఉంటే ఆనందంగా ఉంటాం. హనుమంతుల వారు లంక దహనం చేశారంట, ఏదో శబ్దం వినిపిస్తుందంట, కాపాడండి కాపాడండి అని అరుస్తున్నారంట. ఎవరబ్బా కాపాడండి కాపాడండి అని అరుస్తున్నారని చెప్పి పరిశీలనతో వెతికితే ఒక గుహలో నుంచి శబ్దం వస్తుందంట. ఆ గుహలో ఎవరున్నారో చూద్దాము, ఇది రాక్షసుల యొక్క ఆర్తనాదం అయినట్టుగా లేదని చెప్పి తన పిడికలతో ఆ గుహని ఛేదించాడంట. గుహ మూసేసింది, ఆ బండలు పగిలిపోయి శనిదేవుడు బయటకు వచ్చాడంట. శనిదేవుడు బయటకు వచ్చాడు.
ఏంటి స్వామి మీరు బయటకు వచ్చారు, మిమ్మల్ని చూసి అందరూ గుహల్లో దాక్కుంటారు. గణేష్కి శని పడుతుందని ఎవరో చెప్పారంట. అందరి విఘ్నాలు ఆయన తొలగిస్తాడు కదా. అప్పుడు గణేషుల వారు ఒక సంవత్సరం పాటు కనపడలేదంట. సంవత్సరమో 8 సంవత్సరాలు కనపడలేదంట. అందరు దేవతలు ఎత్తుక్కుంటా ఉన్నారంట. అప్పుడు ఆయన మళ్ళా బయటకు వచ్చిన తర్వాత అందరు దేవతలు ఏమయ్యా కనపడకుండా పోయావు ఏంటి అంటే, శని ప్రభావం నా మీద పడుతుందని చెప్పారు, అందుకని చెప్పి గుహలో పోయి దాక్కున్నాను అన్నాడంట. ఆ ప్రభావం ఉండబట్టే గుహలో పోయి దాక్కున్నావు స్వేచ్ఛ లేకుండా అన్నాడంట. సో ఇట్లాగా శనిని చూస్తే అందరు పోయి దాక్కుంటారు, ఈయనేమో గుహలో ఉన్నాడు, ఏంటి స్వామి మీరు గుహలో ఉన్నారన్నాడు. అంటే అప్పుడు చెప్పాడు, ఈ యొక్క రావణాసురుడు ఏం చేశాడంటే తన కుమారుడు ఇంద్రజిత్తు పుట్టే సమయంలో గ్రహాలన్నీ సరైన కక్షలో ఉంటే వాడు పుట్టే సమయంలో వాడి యశస్సు భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఈ గ్రహాలందరినీ బోళబనుకోబెట్టి కాలుతో తొక్కి పెట్టున్నాడంట. ఎవరు? రావణాసురుడు. రావణాసురుడు ఎంత పవర్ఫుల్ చూడండి, గ్రహాలని తొక్కి పెట్టున్నాడంట. బ్రహ్మ కలత చెందాడంట. ఆడితోనే ఆగలేకుండా ఉన్నాము, ఇంక పుట్టేవాడు సరైన సమయంలో పుడితే వాడు ఇంకెంత దుర్మార్గుడు అవుతాడో. అప్పుడు నారదముని వెళ్ళి ఏంటి తండ్రి గారు కలత చెందున్నారంటే విషయం చెప్పాడంట. మీరేం కలత చెందొద్దు, నేను చూసుకుంటా అన్నాడు. రావణాసురుడి దగ్గరికి వచ్చారు నారదముని. వచ్చి ఇంద్రుడు చంద్రుడు అని చెప్పి బాగా పొగిడాడు, మునగ చెట్టు ఎక్కిచ్చాడు. ఎక్కిస్తే నా గురించి అందరూ ఏమనుకుంటున్నారయ్యా అన్నాడంట. అబ్బాయి ఏమనుకోవడం ఏముంది స్వామి, బ్రహ్మాండంగా అనుకుంటున్నారు అందరూ, కానీ ఒకరిద్దరు మాత్రం ఏదో ఆక్షేపణ పెడుతున్నారన్నాడు. ఏంటి అది అన్నాడంట. అంత వీరుడైనటువంటి రావణాసురుడు గ్రహాల్ని వెనకాల నుంచి తొక్కి పట్టున్నాడు, వీరుడి లక్షణం వెనక నుంచి యుద్ధం చేయడం కాదు కదా అని చెప్పి అందరూ అనుకున్నారు సుమా, పట్టించుకోబాకండి ఇవన్నీ మీరు అన్నాడంట. అదెట్ట పట్టించుకోకుండా ఉంటాను నేను, ఇప్పుడే చెప్తాను, గ్రహాలన్నీ వెలుకలు పనుకోండి అన్నాడంట. ఆ గ్రహాలు ఇట వెలుకలు పనుకునేటప్పుడు శనిదేవుడి దృష్టి రావణాసురుడి మీద పడిందంట. అప్పుడు ఇంద్రజిత్ పుట్టాడు. అయిపోయింది పని. సో అందుకని చెప్పి ఆగ్రహించి నన్ను ఈ గుహలో బంధించేశాడు అన్నాడు. అప్పుడు చెప్పాడు అనమాట, ఏమయ్యా నువ్వు నాకు సహాయం చేశావు, గుహలో నుంచి విడుదల చేశావు, కానీ నా దృష్టి నీ మీద పడిందే అన్నాడంట. మీ దృష్టి పడితే ఏమవుతుంది స్వామి అన్నాడు. నా దృష్టి పడితే భార్య దూరం అయిపోద్ది, రాజ్యం పోతుంది, ఐశ్వర్యం పోద్ది, బంధువర్గాలు దూరం అయిపోతారు. పెద్ద లిస్టు చదివాడంట. దానికి హనుమంతుల వారు, నేను ఎప్పుడు తమాషగా ఒకటి చెప్తుంటాను, ఎవడో ఏలినాటి శని పట్టిందని ఒక పూజారి దగ్గరికి పోయాడంట. అయ్యా పూజారి, ఈ శని ప్రభావం నుంచి విముక్తి కలగడానికి ఏదైనా పూజ చేయండి అయ్యా అన్నాడంట. అతను అన్నాడంట, చేస్తాను అయ్యి 10,116 పెట్టు అన్నాడంట. అంత లేదండి అన్నాడంట. 5,116 పెట్టబోయ్ అన్నాడంట. అంత కూడా లేదండి అన్నాడంట. అరే 1,116 పెట్టబోయ్ అన్నాడంట. అంత లేదండి అన్నాడంట. ఒరే 116 పెట్టరా అన్నాడంట. అది కూడా లేదండి అన్నాడంట. ఒరే ఒక 11 రూపాయలన్నా పెట్టబోయ్ అన్నాడంట. అది కూడా లేదండి అన్నాడు. ఇంకా శని నిన్నేం చేస్తుంది పోరా అన్నాడంట.
ఇంకా సీత చెప్తే హనుమంతుల వారు ఉన్నారంట, ఏమయ్యా స్వామి నువ్వు చెప్పే లిస్టు ఏది నాకు లేదు, నాకున్నది శ్రీరామచంద్రుల వారి యొక్క పాద పద్మముల యొక్క ఆశ్రయం ఒక్కటే ఉంది, ఆ ఆశ్రయం నాకున్నంత వరకు కూడా నన్ను ఏమి ఏమి ఎవరు ఏమీ చేయలేరు అన్నాడు. అప్పుడు శనిదేవుడు ప్రసన్నమైపోయి హనుమంతుల వారికి చెప్పారంట, శనివారం రోజు నీ చుట్టూ 3 ప్రదక్షిణాలు ఎవరైతే చేస్తారో నా ప్రభావం వాళ్ళ మీద ఉండదు, నీకు ఇచ్చే ఆశీర్వచనం నేను అది అని చెప్పి శనిదేవుడు చెప్పాడు. సో ఈ రకంగా మనందరం ఒకటే అర్థం చేసుకోవాల్సింది, శుభకరుడు మంగళకరుడు అయినటువంటి ఆ దేవదేవునికి శరణాగతి పొందితే మనకుండే దోషాలన్నీ ఆయన చూసుకుంటాడు. మళ్ళా ఇంకొకటి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మనం అనుకున్నది జరిగితేనే ఆయన మన మీద అనుగ్రహం చూపిస్తున్నాడు, లేకపోతే లేదు అనుకోవద్దు. మనము కోరుకునేది మనకు మంచి చేస్తుందో చెడు చేస్తుందో తెలియదు మనకు. ఆ రాజు అనుకున్నాడు ఏలు పోకుండా ఉండుంటే బాగుండేదే అని, ఏలు పోబట్టి తల మిగిలింది. అట్టాగే మనం కూడా ఏది మంచి ఏది చెడు అన్నటువంటిది మనకు తెలియదు అనమాట. ఒకసారి ఒక కృష్ణుడి దేవాలయంలో మందిరాన్ని శుభ్రం చేసే ఒక వ్యక్తి ఉన్నాడంట. ఆ వ్యక్తి భగవంతుడి మీద కరుణ వచ్చిందంట. ఏమనంటే, అరే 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 వారానికి ఒక రోజు మనమన్నా సెలవు తీసుకుంటాము, ఈయనకి సెలవే ఉండదే, రోజు అంతా అట్ట నిలబడుకొని ఉంటాడు, కాళ్ళు ఎంత లాగేస్తా ఉంటాయో ఏమో స్వామికి, నాయన ఒక్క రోజన్నా ఆయనకి సెలవు ఇస్తే బాగుంటది. ఒకరోజు ఎవ్వరు లేకపోతే భగవంతుడితో మాట్లాడుతున్నాడంట, స్వామి స్వామి రోజంతా నిలబడుకొని నిలబడుకొని మీ కాళ్ళు ఎంత నొప్పి వస్తాయో, ఒకరోజు నాకు డ్యూటీ ఇవ్వండి, నేను నిలబడుకుంటాను, మీరు సెలవు తీసుకోండి అన్నాడంట. భగవంతుడు అన్నాడంటే, ఒరే ఇదేంటిది డ్యూటీ అనుకుంటున్నావా అన్నాడు. లేదు లేదు స్వామి, నేను నా వల్ల కావట్లేదయ్యా, తట్టుకోలేకుండా ఉన్నాను, దయచేసి ఒక్కరోజు నాకు ఇచ్చేయండి డ్యూటీ అన్నాడంట. భగవంతుడు సరేలే వీడికి చూద్దాం అంటే మనకు సందేశం రావాలి కదా, అందుకని చెప్పి సరేరా రేపు నువ్వే డ్యూటీ చెయ్యి, అయితే నాలాగా నువ్వు నిలబడు, నీ ముందు ఏం జరిగినా పల్లెత్తు మాట్లాడకూడదు, ఎందువల్లంటే అవి ఎందుకు జరుగుతున్నాయో నీకు తెలియదు, అందుకని ఏం జరిగినా సైలెంట్గా చూస్తా ఉండాలంతే. నేను కూడా ఏమన్నా మాట్లాడతానా చెప్పు, నువ్వు ఇన్ని రోజులు సేవ చేస్తా గమనించావు, మాట్లాడను కదా, నువ్వు కూడా మాట్లాడకూడదు అన్నాడు. సరే అన్నాడు. వీ డ్యూటీ ఎక్కాడు, అట్టా నిలబడుకున్నాడు. నిలబడుకుంటే ఒక వ్యక్తి వచ్చాడు, ధనికుడు, బాగా ధనికుడు వచ్చి సూట్ కేసు నిండుకు డబ్బులు ఉన్నాయంట. భగవంతుడి ముందు అటు పెట్టి కళ్ళు మూసుకొని ప్రార్థన చేశాడు. మనం కూడా చేస్తాం కదా, ఎంతో 2 కిలోమీటర్లు, 4 కిలోమీటర్లు, 10 కిలోమీటర్ల నుంచి దర్శనంకి వస్తాం. ఇక్కడికి వచ్చేసరికి స్వామిని చూడం, కళ్ళు మూసేసుకుని కోరికలన్నీ లిస్ట్ చెప్పేస్తుంటాం ఆయనకి. ఆయన కూడా నేనొద్దు కదరా నీకు, కోరికలే కదా కావాలా, అందుకని ఆయన దర్శనం ఈడు. కళ్ళు మూసుకుంటే ఏం దర్శనం ఉంటుంది చెప్పు. నేను చాలా మంది గమనించా తిరుమలలో, అంత కష్టపడి వస్తే అట్ట ప్రేయర్ చేస్తా ఉన్నాడు, కళ్ళు మూసుకుని నెట్టి పడేశారు అన్నాడు. నెట్టి పడేశారు. మరి నువ్వు ప్రేయరు అంటే, ప్రేయర్ అంటే ఏంది? ఆయన్ని సేవ చేద్దామనే? ఆయన నీకు సేవ చేయాలని ప్రేయరు. నాకు అది కావాలి ఇది కావాలి అన్ని చేసి పెట్టవయ్యా అని చెప్పి. సో ఆ యొక్క ధనికుడు ఏంటి అంటే సూట్ కేసు అక్కడ పెట్టి మర్చిపోయి వెళ్ళిపోయాడు. ఇంకో ధర్మాత్ముడు వచ్చాడు. ఆయన ఆస్తి అంతా గుళ్ళు కట్టించడము, అన్నదానాలు చేయడము, భాగవత ప్రవచనాలు పెట్టించడము, దానికి ఖర్చు పెట్టాడు. లాస్ట్లో 100 రూపాయలు మిగిలిందంట. ఆ 100 తీసుకొచ్చి హుండీలో వేసి, చివరిగా మిగిలింది ఇదే స్వామి, నాకు ఇంకేం లేదు అని చెప్పి ప్రార్థన చేసి కళ్ళు తెరిచాడంట. తెరిస్తే సూట్ కేసు కనిపించింది. అతను ఏం చేశాడు, నా ప్రార్థనకి సేవ చేయడానికి భగవంతుడు సూట్ కేసు నిండా డబ్బులు ఇచ్చినట్టున్నాడని అది తీసుకుని వెళ్ళిపోయాడు. ఇంకో నౌక నడిపించే కెప్టెన్ వచ్చాడు. అతను ప్రతిసారి సముద్రంలో నౌక నడిపించడానికి వెళ్ళేదానికి అతను ఏంటి అంటే భగవంతుడి దగ్గరికి వచ్చి ప్రార్థన చేసి, నౌక ప్రయాణం అంటే ఎంత పెద్ద పడవైనా మధ్యలోకి వెళ్తే కొన్ని వేల కిలోమీటర్లు లోతు ఉంటుంది, ఎంతైనా మునిగిపోతే ఏదైనా ప్రాబ్లం అయితే భగవంతుని ప్రార్థిస్తామని చెప్పి వచ్చాడు. ఈ లోపల ధనికుడు, నేను సూట్ కేసు పెట్టి వెళ్ళాను కదా, ఎవడో ఎత్తుకుపోయి ఉంటాడని చెప్పి పోలీసుని తీసుకొని వచ్చేసాడు. ఈయన ప్రార్థన చేస్తా ఉంటే ఈ కెప్టెనే దొంగతనం చేశాడు, పట్టుకోండి అన్నాడు. ఆయన్ని పోలీసులు వచ్చి పట్టుకోబోతుంటే వీడు డ్యూటీ చేస్తున్నాడు కదా చిమ్మేవాడు, ఏ పోలీస్ పోలీస్ ఆగండి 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 అన్నాడు. అంటే భగవంతుడు పట్టుకుని పక్కకి టక్కన లాగేసి కింద దోసి ఆయన నిలబడిపోయాడు భగవంతుడు. అరే మాట్లాడొద్దంటే నువ్వు మాట్లాడుతావు స్వామి, అన్యాయం జరిగిపోతుందని. ఏం అన్యాయం అన్నాడు. ఈ కెప్టెన్ అమాయకుడు ఆ డబ్బు ఎత్తుకుపోయిందేమో, ఆ ధర్మాత్ముడో పుణ్యాత్ముడో ఏమో మనకు తెలియదు, ఆయన ఎత్తుకుపోయాడు, ఈయన మీదకి వచ్చేస్తుంది కదా అందుకని మాట్లాడిపోయానని. ఒరే పనికి మాలినోడా విను నా మాట అని చెప్పి భగవంతుడు చెప్పాడంట. ఆ ధనికుడు వచ్చి సూట్ కేసు పెట్టాడు కదా, వాడు దేనికి ఆ డబ్బు తీసుకెళ్తున్నాడంటే బ్రాందీ ఫ్యాక్టరీ ఓపెన్ చేయడానికి, సారాయి ఫ్యాక్టరీ ఓపెన్ చేయడానికి తీసుకెళ్తున్నాడు. దానివల్ల లోకానికి వినాశనం జరుగుతుందని వాడి డబ్బులు ఈ ధర్మాత్ముడికి దక్కేటట్టుగా చేశారు. ఈ క్యాప్టెన్ ఎవరైతే పోతున్నాడో ఈరోజు నౌక ప్రాబ్లం అయి మునిగిపోద్ది. అతన్ని పోలీసు వాళ్ళు తీసుకెళ్లి జైల్లో పెట్టేస్తే నా భక్తుడు కదా ప్రతిసారి వచ్చి నాకు ప్రార్థన చేస్తుంటాడు, ఆయన్ని కాపాడాలని చెప్పి నింద వాడి మీద వేశారు. ఆయన్ని తీసుకెళ్లి జైల్లో పెట్టేస్తే ఆ నౌక ప్రమాదం నుంచి రక్షింపబడాలా అని చెప్పి ఇన్ని లెక్కలు ఉంటాయరా, ఈ లెక్కలు ఏం తెలియకుండా నువ్వేదో వా నరిచేస్తా ఉన్నావు, వా నరిచేస్తా ఉన్నావు. సో అందువల్ల మనకు తెలియదు, భూత భవిష్యత్ వర్తమాన కాలములు తెలిసిన భగవంతుడు ఆయన అన్ని కార్యకలాపాలు జరిపిస్తుంటాడు. ఆయన మీద విశ్వాసంతో ఆయనకి శరణాగతి పొంది భక్తి చేసుకోండి. మరి ఇవన్నీ మనకు అవగాహన రావాలంటే, ఇప్పుడు అద్దం మీద దుమ్ము ఉందనుకోండి, మీరు పోయి దాని ముందు నిలబడుకుంటే కనిపిస్తారా? కనపడరు కదా. ఏం చేయాలా? ఆ ధూళి తొలగించాలి అద్దం మీద, అప్పుడు మీరు కనిపిస్తారు. ఈ తత్వం కూడా కనిపించాలా అంటే ఈ హృదయంలో హృదయ తర్పణం అన్నారు. అంటే హృదయంలో ఉండే అద్దం, దాని మీద చాలా మాలిన్యం ఉంది. ఏంటి ఆ మాలిన్యం? కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యం అనేటువంటి మాలిన్యం ఈ హృదయ తర్పణంలో ఉంది. అవన్నీ ఈ హృదయ తర్పణంలో ఉండడం వల్ల భగవంతుని గురించి కానీ, భగవత్ తత్వం గురించి కానీ, మన గురించి కానీ, ఈ సృష్టి గురించి కానీ మనకేం కనిపించట్లేదు, మబ్బుగా ఉంది. ఆ హృదయంలో ఉన్నటువంటి మాలిన్యం పోవాలంటే కలియుగంలో మనం చేయాల్సిన సాధన ఏంటి అంటే కృతేయ ధ్యాయతో విష్ణుం, కృతయుగంలో తపస్సులు, త్రేతాయా యజతో మకై, త్రేతాయుగంలో యజ్ఞయాగాదులు, ద్వాపరే పరిచర్యస్య, ద్వాపర యుగంలో విగ్రహారాధన, కలో తత్ హరికీర్తన, కలియుగంలో భగవత్ నామాన్ని జపించాలా. భగవత్ నామం ఎప్పుడైతే జపిస్తామో ఈ హృదయంలో ఉన్న మాలిన్యం అంతా తొలగిపోతుంది. ప్రహ్లాదుడు భాగవతంలో చెప్తాడు, నీ నామం ఎంత శక్తివంతమైంది స్వామి, నామ రూపంలో అందరి హృదయాల్లోకి ప్రవేశించి ఆ హృదయాలను ప్రక్షాళన కావిస్తావయ్యా అంటాడు. సో అందువల్ల మీరందరూ కూడా మీ హృదయంలో మాలిన్యం పోయి ఆ హృదయంలో విరాజమానమై ఉన్న పరమాత్ముణ్ణి మీరు దర్శించాలా అంటే ప్రతినిత్యం ఆ నామ జపాన్ని చేయండి. మంత్ర అంటే మన్ అంటే మనసు, త్రా అంటే మనసులోని కల్ముషాలను తొలగించేది. ఒకరోజు హైదరాబాద్లో నేను ఉపన్యాసం ఇచ్చిన తర్వాత భార్యాభర్తలు ఇద్దరు వచ్చారు. వచ్చి భార్య భర్తను చూపించి కంప్లైంట్ ఇస్తుంది, ఈయన పనుకుంటాడు కానీ నిద్రపోడు స్వామి, అటు ఇటు దొలుతూ అంటుంటాడు అన్న. ఇదే మ్యూజిక్ అయ్యా బాబు అన్నాను నేను. మ్యూజికా పాడా స్వామి, రోజంతా వ్యాపారంలో వచ్చే ప్రాబ్లమ్స్ అన్ని గుర్తొస్తాయి, పడుకుంటే నిద్ర ఎక్కడ పడుతుంది, అందుకని అని చెప్పి అటు ఇటు దొలుతూ ఉంటాను. అప్పుడు నాకు ఒక విషయం గుర్తొచ్చింది. పురంధర్ దాస్ చెప్తాడు, నరజన్మ బందాగ నాలిగే ఇరుబాగా కృష్ణాన భారదే. నరుడి జన్మ ఎత్తిన తర్వాత నాలుకన్న దున్న తర్వాత కృష్ణ అని ఎందుకు అనకూడదు? కృష్ణ కృష్ణ అందరే కష్టములిష్టిల్లా. కృష్ణ కృష్ణ అంటే కష్టాలు ఎంత కూడా ఉండవంట. మీరు ఎంతమంది అనాలనుకుంటారు కృష్ణ అని? ఎంతమంది అనాలనుకుంటారు? కృష్ణ వద్దు కదా, ఈ మ్యూజిక్ వద్దు కదా. ఈ మ్యూజిక్ వద్దు అంటే ప్రతి ఒక్కరు రోజు కూడా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తాను మీకు. మీ ఆరోగ్యాలు బాగుండాలని కోరుకుంటారు అందరూ. ఎంతమంది కోరుకుంటారు? అందరూ కోరుకుంటారు కదా. ఈ మధ్య వరల్డ్ వరల్డ్ సైన్స్ ఆర్గనైజేషన్ ఒకటి డిక్లేర్ చేసింది. ఏం చెప్పింది అంటే, రోజుకి 70 చప్పట్లు ఎవరైతే కొడతారో వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుందంట, ప్రత్యేకించి గుండె జబ్బులు రావంట 70 చప్పట్లు కొడితే. మన పూర్వీకులందరూ సాయంత్రం అయితే టీవీలు గీవీలు లేవు అప్పట్లో, గుడికి వెళ్తే భజన జరుగుతూ ఉండేది. ఆ భజనలో పాల్గొని 70 చప్పట్లు కొట్టేవాళ్ళు. 70 కన్నా ఎక్కువ కొట్టబాకండి, ఎక్కువ ఆరోగ్యం అయితే మళ్ళీ ప్రాబ్లం. కరెక్ట్గా లెక్క పెట్టుకుని 70 కొట్టండి. మరి ఊరికినే చప్పట్లు కొడితే ఎందుకు? స్వామి కార్యం స్వకార్యం రెండు అవనండి. అందుకని చెప్పి రోజు ఈ మంత్రం ఒకటి నేర్చుకోండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
ఒకసారి హైదరాబాద్ మందిరానికి నేను ఇస్కానికి అధ్యక్షుడిగా ఒక 4 సంవత్సరాలు ఉన్నాను. అక్కడ మార్నింగ్ జపం చేసుకుంటూ గురువు గారు వస్తే పబ్లిక్ గార్డెన్స్కి వెళ్ళాం. అక్కడ అందరూ రౌండ్గా నిలబడుకొని చేతులన్నిట పైకెత్తి అని చెప్పి లాఫింగ్ క్లబ్ అంటది. అట్లా ఆర్టిఫిషియల్ హాహా అంటే ఏమి రాదు. ఇటువంటి మంచి తత్వం విన్నప్పుడు మీరు నవ్వారు కదా, ఇప్పుడు నేను ప్రవచనం చెప్తా ఉంటే మంచి మంచి పాయింట్స్ వస్తే దానివల్ల ఆరోగ్యం వస్తుంది. కానీ ఊరికి నిలబడుకొని అంటే రాదు. ఇక్కడ రిలీఫ్ ఉండాల. ఇక్కడ రిలీఫ్ వచ్చి ఇక్కడ వచ్చే నవ్వుకి ఆనందం ఉంటది. ఈ తత్వం వినడం వల్ల ఏమైందంటే మీ మనసు అంతా ఫ్రీ అయిపోయింది, టెన్షన్స్ అన్ని పోయినాయి, అప్పుడు ఆనందం వచ్చింది. సో అట్లాంటి ఆనందం వల్ల ఆరోగ్యం వస్తుంది. కానీ ఆర్టిఫిషియల్ గా రౌండ్ గా నిలబడుకొని వాళ్ళకి ఆరోగ్యం వస్తుందో రాదో కానీ వాళ్ళు చేసే చేష్టలు చేస్తే మనకు నిజమైన నవ్వు వస్తుంది, మనకు ఆరోగ్యం వస్తుంది. చూసే వాళ్ళకి వాళ్ళకి వస్తో రాదో తెలియదు. సో ముఖ్యంగా ఇక్కడ ఏంటి అంటే ఆధ్యాత్మికత అన్ని రకాలుగా మనిషిని సక్రమమైనటువంటి మార్గంలోకి తీసుకుని వెళ్తుంది అనమాట. లాస్ట్ గా ఒక విషయం చెప్పి ముగించేస్తాను, ఈరోజు కొంచెం ఎక్కువైంది డోస్ మీకు. ఒక గురువు గారి దగ్గరికి శిష్యుడు వచ్చాడంట. వచ్చి గురువుగారు ధర్మం గురించి ప్రచారం చేయమని చెప్తున్నారు మీరు, కానీ ఎవరి దగ్గరికి ధర్మం చెప్పడానికి వెళ్ళినా కానీ ఎవడు వినట్లేదు. పాదచారుల నుంచి టెక్నాలజీ అంతరిక్షం దాకా పెరిగింది, ఇంకా ధర్మం గిర్మం ఏంటా అని చెప్పి ఎవరు వినట్లేదు. వాళ్ళకి ఎట్ట చెప్పాలా అన్నాడు. అప్పుడు గురువు గారు ఉపన్యాసానికి మధ్యలో నీళ్లు తాగడానికి ఒక గ్లాసులో నీళ్లు పెట్టున్నారంట. ఆయన గ్లాస్ ఎట్ట ఎత్తి పట్టుకొని, అరే నేను ఈ గ్లాస్ 10 నిమిషాలు ఎత్తి పట్టుకుంటే ఏమవుతుంది అన్నాడు. ఏం కాదు గురువుగారు, గంట పట్టుకుంటే చెయ్యి లాగేస్తుంది, రోజంతా పట్టుకుంటే చెయ్యి ప్యారలైజ్ అయిపోద్ది అన్నాడు. కింద పెట్టేస్తే హ్యాపీగా ఉంటారన్నాడు. అప్పుడు గురువుగారు చెప్పారంట, మనసులో కష్టం 10 నిమిషాలు మోస్తే ఏం ప్రాబ్లం లేదు, రోజంతా గంట సేపు మొయ్యాలా అంటే చాలా దుర్భరంగా ఉంటుంది, రోజంతా మనసులో కష్టం మొయ్యాలంటే ఇంకా దుర్భరంగా ఉంటుంది. నేను కింద పెట్టేస్తే హ్యాపీగా ఉంటుంది అన్నారు కదా మీరు. ఆధ్యాత్మిక చింతన మనసులో కష్టాన్ని ఎప్పటికప్పుడు దించి పెట్టేసేటట్టుగా సహాయపడుతుంది. ప్రతి ఒక్కడికి ఆధ్యాత్మిక చింతన అవసరం. ఇప్పుడు ఈ అరగంట నేను చెప్పేటప్పుడు, అభిషేకం జరిగేటప్పుడు మీ బాధలు గీతలు ఏమైనా గుర్తొచ్చాయో చెప్పండి? మీ ఈఎంఐ బాధలు, లేకపోతే ఇంకోటి ఏమన్నా? ఏం లేదు కదా. రోజంతా ఆధ్యాత్మికంగా ఉంటే ఏ బాధన్నా గుర్తొస్తుందా? అందుకనే భగవంతుడి గీతలో చెప్పాడు, అనన్యశ్చింతయంతో మాం ఏజనాం పర్యుపాసతే తేషాపి నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యం. అన్ని చింతలు విడిచిపెట్టి నా చింతనలో మీరుంటే మీ యోగక్షేమాలు నేను చూసుకుంటాను. మీరు కూడా ఎప్పుడన్నా మనసులో కలత వస్తే ఏం చేయాలా? హరే కృష్ణ Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
ఇతి షోడశక నామ్నాం కలికల్ముచనాశనం నాతరో పరతరోపాయత్ సర్వ వేదేషు దుచ్చతి. ఈ 16 పదాలైన భగవంతుడు ఎవరైతే జపిస్తారో కలి కల్ముచనాశనం, కలికాలంలోని కల్ముషాలన్నీ నాశనం అవుతాయి. నాతరో పరతరోపాయత్ సర్వ వేదేషు దుచ్చతి. వేదాలు మొదటి నుంచి చివరి దాకా తిరగవేసిన ఇంతకు మించిన తరుణోపాయం ఇంకోటి లేదు. దురదృష్టం ఏంటో ఒక విషయం చెప్పమంటారా? ఉచితంగా ఇచ్చాను కదా మంత్రం, అందుకని మీరు ఎవరు చేయరు. అదే ఎవడన్నా పూజకు 10,000 అవుద్ది, ఆ సమస్యకు 20,000 అవుద్ది, ఈ సమస్యకి 1,00,000 రూపాయలు అవుద్ది, క్యూ కట్టేస్తారు. కానీ అవేవి జరగవు. ఈ మంత్రం చేయండి, అన్ని మిరాకల్స్ జరుగుతాయి మీ జీవితంలో. హరే కృష్ణ. జపించండి, ఆనందించండి, తరించండి. హరే కృష్ణ.